Hello friends, welcome to Crystal Empire. ఇవన్నీ కూడా టాంజనైట్స్. ఆఫ్రికన్ కంట్రీ టాంజానియా నుండి మనకి ఇంపోర్ట్ అయ్యి ఇండియా వస్తాయి. జైపూర్ లో ఇవన్నీ కటింగ్ అండ్ పాలిషింగ్ అవటం జరుగుతుంది. సో ఈ టాంజనైట్స్ లో మనం రింగ్ కోసం అండ్ మనీ షేప్ కోసం అండ్ క్యాబుషాన్స్ ఎన్నో రకాలుగా కూడా యూస్ చేస్తూ ఉంటాం. So this is a very very royal stone. So ఇది బ్లూ సఫైర్ కలర్ ని పోలి ఉంటుంది, కానీ ఇది టాంజనైట్. మీరు టైటానిక్ ఫిలిం లో ఒక పెద్ద హార్ట్ షేప్ ని చూసుంటారు, సేమ్ స్టోన్ అన్నమాట ఇది టాంజనైట్. సో టాంజనైట్ ని యూస్ చేస్తే మనకి ఒక లైఫ్ లో ఎంజాయ్మెంట్, జాయ్ అయితే గనక మనకి ముందుకు వెళ్ళటానికి ఒక దోవ దొరకలేదో ఇక్కడ మనకి ఒక కొత్త స్కోప్ దొరకటం అనేది జరుగుతుంది. హెల్త్ అండ్ ఫైనాన్స్ ని ఇది చాలా హార్మోనీగా, అంటే ఒక హెల్త్ ప్రాబ్లం వస్తే గనక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి కాకోకుండా చాలా ఈజీగా ఏ ప్రాబ్లంలో నుంచి అయినా సరే బయటపడే తెలివితేటల్ని మనకి పెంచేటట్లుగా చేస్తుంది. This is a very very royal stone.